యేసుక్రీస్తు పరిశుద్ధ నామంకే వందనాలండి. నీవు దినాన్న ఎవరికీ చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నావా? ఒకవేళ అప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్నావా? లేకపోతే వ్యాధితో బాధపడుతూ ఉన్నావా? శ్రమలతో ఇబ్బంది పడుతూ ఉన్నావా? మరి ఏదైనా కూడా ఎవరికీ చెప్పుకోలేని సమస్యలైనా వ్యాధులైనా ఏదైనప్పటికీ కూడా నువ్వు దేవుని సన్నిధానంలో నీ హృదయాన్ని అర్పించి మరి కన్నీటితో దేవా నాకు ఈ సమస్య ఉందని నీ హృదయాన్ని దేవుని సన్నిధానానికి పెట్టినట్లయితే ఆయన నీకు సమాధానాన్ని ఇస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు. ఈ సమస్య ఎంత మరి కఠినమైనదైనను కూడా సమాధానాన్ని ఇచ్చి ఆ యొక్క సమస్య నుంచి నిన్ను విడిపిస్తాడు. ఎవరికీ చెప్పుకోలేకుండా నువ్వెంతగానో నలిగిపోతున్నావేమో, మరి అలాంటి పరిస్థితిలో దేవుని వైపు చూసి, దేవా నాకు ఈ సమస్య ఉందయ్యా, నాకు ఈ అప్పుల బాధలు ఉన్నాయి, నాకు ఈ వ్యాధి ఉంది, నేను ఎవరికీ చెప్పుకోలేని సమస్యలతో నేను ఇబ్బంది పడిపోతున్నానయ్యా, నాకు సమాధానాన్ని ఇచ్చేది నీవే అని దేవునికి చెప్పుకున్నట్లయితే ఆయన నీకు సమాధానాన్ని ఇచ్చి నీ సమస్యలకు పరిష్కారం అనేది చూపిస్తాడు. కాబట్టి అలాంటి దేవుని వైపు చూస్తూ ప్రార్థించాలని ఇది నాన్న ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి అలాంటి జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.